అంటే ఒక ప్రోయాక్టివ్ పాలిటిక్స్ ఎలా చేయాలి అనేది నిరూపిస్తూ వచ్చారు.
నమస్తే అండి.
కూటమిలోని మిగిలిన భాగస్వామ్య పక్షాలకు కూడా స్ఫూర్తిగా నిలిచారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల పట్ల ఆయనకున్న కమిట్మెంటు, కన్సర్న్, దాన్ని ఆయన మెటీరియలైజ్ చేసుకుంటూ వస్తున్న విధానం నీకు ముందుగా అభినందనలు. ఇక నేరుగా అంశాల జోలికి వస్తే, మరక మంచిదే అని మన అడ్వర్టైజ్మెంట్ చూస్తాం, కానీ జానీ మాస్టర్ పేరుతో పడిన మరక అంత మంచిది కాదేమో మీ పార్టీకి.
అఫ్ కోర్స్ సార్, అక్కడ ఏంటి నిజం ఏది అబద్ధం అనేది ప్రాపర్ ఎంక్వైరీ జరుగుతుంది సార్. ఎనీవే చిన్న ఎలిగేషన్ వచ్చినా సరే చిత్తశుద్ధిగా అతన్ని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమని ఆదేశిస్తూ పార్టీ వెబ్సైట్ లో ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. దానికి మీరందరూ అభినందనీయం, ప్రశంసనీయం అన్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే కుట్ర కోణాలే ఉన్నాయా లేకపోతే పాత కక్షలే ఉన్నాయా, whatever it may be sir, తప్పు ఎవరు చేసినా తప్పే, అది ఎప్పుడు చేసినా తప్పే, ఏమాత్రం ఉపేక్షించడు అన్నయ్య. ఇంకొకటి ఏంటంటే అంటే pawan kalyan కూడా తల కూడా తెగిపడేంత భారతీయ చట్టాలు ఉండాలని చెప్పినటువంటి మహోన్నత నాయకుడు అండి. అంటే తప్పు చేస్తే pawan kalyan ఏమి ఎక్కువ కాదు, సో నా తల కూడా తెగిపడేంత చట్టాలు రావాలి అన్నాడు. కాబట్టి ఆయన దృష్టిలో ఎవరు తప్పు చేసినా మాత్రం ఏమాత్రం ఉపేక్షించడని మా దృఢమైన నమ్మకం అండి.
రైటే, కానీ అంటే నిన్న మీరు వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఆ మాటకొస్తే ఇటువంటి తరహా కేసులోనే, లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొన్న కేసులోనే టీడీపీ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడం ద్వారా టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఆయన కూడా వాళ్ళు ఇలాంటి సున్నితమైన అంశాల పట్ల వాళ్ళ పార్టీ విధానాన్ని వ్యక్తం చేశారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు జరగకుండా చూసుకోవాల్సినవి మీరు పదే పదే పోరాటాలు చేస్తున్న అంశాలు తెర మీదకు వస్తున్న తర్వాతే, లేకపోతే అవి ఒక లాజికల్ అండ్ లీగల్ ఎండ్ తీసుకుంటునే క్రమంలోనే ఇలాంటివి ఎలా బయటపడుతున్నాయి? దీని వెనకాల ఏమైనా కాన్స్పిరసీ థియరీ నడుస్తుంది అనుకుంటున్నారా? ఎందుకంటే 2019 నుంచి జూనియర్ కొరియోగ్రాఫర్ ఆమె ఆయనతోటి కలిసి పనిచేస్తున్నారు. చాలాసార్లు అతను దాడులకు పాల్పడ్డాడని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి నిన్ననే వచ్చి ఆవిడ రిపోర్ట్ చేయాల్సిన అగత్యం ఏంటి? ఆమెను ఎవరైనా ఇన్స్టిగేట్ చేశారా? లేకపోతే ఏమన్నా వారిద్దరి మధ్య పొరపచ్చాలు వచ్చి ఈ వ్యవహారం అంతర్గతంగా బయటపడిందా? లేకపోతే ఇదే సమయంలో జత్వానీ కేసు తెర మీదకి వచ్చిన సమయంలోనే ఇది బయటపడటానికి గల కారణం ఏంటి? మీరు గమనించండి, ప్రధానమైన కేసులు ఏమన్నా బయటికి రాగానే వెంపటే ఇటువంటివన్నీ, అంటే తీవ్రత స్థాయి భేదాలు ఉంటాయి, తీవ్రతలు కాదంట్లా, but similar kind of cases are roping in. మీ పార్టీలో వాళ్ళు, మీ భాగస్వామ్య పక్షాల వాళ్ళు ఇన్వాల్వ్ అయినవి ఒక రకంగా మిమ్మల్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం వైసీపీ చేస్తుందేమో అనే అనుమానం కలుగుతుంది.
సార్ 100% దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటారు సార్. ఒక చిన్న గీత ముందు ఆ గీత చిన్నదవ్వాలి అంటే ఏం చేయాలంటే దానికంటే మించిన పెద్ద గీత ఒకటి గీయాలండి. అప్పుడు మీరు ఎంత పెద్ద గీత గీసినా అంతకంటే పెద్దది కాబట్టి ఇది చిన్నదైపోతుంది. సో ఇప్పుడు రాష్ట్రం అంతా ఐపీఎస్ ఆఫీసర్ల సస్పెండ్ విధానాన్ని తెర మీదకి తీసుకొస్తూ తెలంగాణ కూడా చేయలేదు, వాసుదేవన్ గారు. ఎందుకంటే నేను తెలంగాణలో దిశ ఎన్కౌంటర్ చేసినప్పుడు ఆ కేసుకి సంబంధించి కూలంకషంగా చేసినప్పుడు పాపం అన్యాయంగా ఒక 9 మంది పోలీస్ ఆఫీసర్లు బలయ్యారు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్. వాళ్ళు పైన అధికారుల నిర్ణయం లేకుండా ఎవరు చేయరు. కానీ ఆ అధికారిని పట్టుకోలేకపోయాం, ఆ అధికారిని శిక్షించలేకపోయాం. కానీ ఆంధ్ర రాష్ట్రం ఒక రోల్ మోడల్ లాగా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని చిత్తశుద్ధిగా ఆధారాలతో పట్టుకొని, ఆరోపణలు కాదండి, ఆధారాలతో పట్టుకొని సస్పెండ్ చేయడం జరిగింది. ఇంత అప్రిషియేట్ విధానంలో వెను వెంటనే ఇది తెర మీదకు రావడం. సో ఇది కుట్ర కోణం అనే దానికంటే ఒక కొరియోగ్రాఫర్ గా అతను ఎదుగుతున్నప్పుడు అతని పక్కనుండే లేడీ అతనికంటే గొప్పగా ఎదగాలనుకుంటారు. మీకు తెలుసు, పత్తిపాటి పుల్లారావు గారు ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఆయన పక్కనే ఉన్న విడదల రజనీ గారు వెనకాల నుంచొని వెనకాల నుంచొనే తిరిగారు. చివరాఖరులో ఏం చేశారండి, ఎమ్మెల్యే ఆయనకి ధీటుగా నాకు ఎమ్మెల్యే సీట్ కావాలంది. అదేంటమ్మా అంటే అయితే నేను వైసీపీలో చేరిపోతానంది. అదేంట్రా బాబాయ్ అంటే వైసీపీలో చేరి ఆయన ఎక్కడైతే అవకాశం ఇచ్చి పెంచి పోషించినటువంటి సైబరాబాద్ మొక్క అంటదో ఆయన మించి ఎదిగిపోయిందండి. అంటే ఒక రాజకీయ కుట్రకోణం అక్కడ ఎలా చూసామో ఇక్కడ అంతే అయి ఉంటది. ఎందుకంటే కొరియోగ్రాఫర్ గా ఒకరు ఎదుగుతుంటే ఒక లేడీ నాకు ఆఫర్లు ఇవ్వలేరేంటి, నన్ను ఎదిగించలేదేంటి, లేకపోతే మీతో కలిసి ట్రావెల్ చేస్తున్నాను కదా, ఇంకోటి కొంత అండర్స్టాండింగ్ మధ్య జరుగుతుందండి. అది తప్పైనా ఒప్పైనా కొంత తేడా వచ్చినప్పుడు తప్పు తప్పేనండి. ఎందుకంటే ఒక ఆడబిడ్డ మోసం చేసిందని ఒక మగబిడ్డ కంప్లైంట్ ఇవ్వడానికి లేదు కాబట్టి అవసరం పరిస్థితులు అన్ని అధిగమించిన తర్వాత కుట్రకోణంగా అప్పుడు నువ్వు చేసింది బయటకు తీనా, ఇప్పుడు నువ్వు చేసింది బయటకు తీనా అనే పరిస్థితి నెలకొందేమో, అఫ్ కోర్స్ చెప్పలేం కదా. సో ఎనీవే ఏదైనా కానీ ఒక ఎలిగేషన్ వచ్చింది కాబట్టి ప్రతిపక్షం అనేది రాష్ట్రంలో లేదు సార్. అంటే 164 సీట్ల ద్వారా. సో ప్రతిపక్షం లేదు కదా అని ఇష్టాచారంగా పనిచేయలేదు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు. తప్పు తన ఎమ్మెల్యేలు చేసిన చిత్తశుద్ధిగా ఎమ్మెల్యే భార్య గారు చేసిన, ఎమ్మెల్యే భర్త గారు చేసిన గట్టి వార్నింగ్ లా ఇచ్చారు చంద్రబాబు గారు. ఇంకొక ఎమ్మెల్యే మీద ఎలిగేషన్ వస్తే వెను వెంటనే సస్పెండ్ చేసి అవతల పడేశారు. ఇక్కడ మాది కూడా అంతే సార్, jani master మీద ఎలిగేషన్ వచ్చింది, పార్టీ స్టాండ్ లో కొంచెం పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉండండి, మీ మీద ఆరోపణలు వచ్చినాయి అంటూ పార్టీ లెటర్ రిలీజ్ చేశారు. దీన్ని బట్టి రెండు పార్టీలు వైసీపీతో చెప్పించుకునే స్థాయి కాకుండా ప్రతిపక్ష వ్యక్తులు ఎవరైతే విమర్శించే అవకాశం లేకుండా వారేదైనా తప్పు, వారిలో ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు దిద్దుకుంటున్నారు. తప్పే జరగకూడదు అంటే ఇక భగవద్గీత ఏమైపోతుందండి? సో అంటే తప్పులు జరుగుతాయి, వాటిని సరిదిద్దుకుంటారు, అది కర్మానుసారం జరిగేది, వాళ్ళ కర్మ ఫలితాన్ని మనం ఎవరూ దాటించలేం కాబట్టి సో ఖచ్చితంగా వారు చేసిన తప్పుకి శిక్ష ఉంటది. పార్టీ ఇమీడియట్ గా స్టాండర్డ్ రూల్స్ తీసుకుంటది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వైసీపీ వారితో చెప్పించుకోవాల్సిన అవసరము లేదు. ప్రతిపక్షం విమర్శించే అవకాశాన్ని కల్పించరండి.
అయితే రజనీ గారు, ఒక మాట, మనం జత్వానీ గారి కేసు, ఆమె ఎఫ్ఐఆర్లో ఆమె పేర్కొన్న అంశాలు ఒక పట్టికలో పెట్టి రెండో పట్టిక సెకండ్ టేబుల్లో ఇప్పుడు ఇక్కడ జానీ మాస్టర్ మీద రిపోర్ట్ చేసిన కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్ ఆవిడ చెప్పిన అంశాలు, you just find out the similarity అండి. ఆవిడ ఎలా తీవ్రమైన అభియోగాలు ఆ ఐపీఎస్ ఆఫీసర్స్ లేకపోతే వాళ్ళ ఏసీపీలు వాళ్ళ సీఏల మీద చేసిందో, చెవుల్లో రక్తం గారేలా కొట్టారండి. ఈవిడ ఇంట్లోనే ఉంది, ఆ క్యారవాన్ సినిమా వాళ్ళ వ్యాన్ ఉంటుంది కదా, ఆ వ్యాన్లో ఎక్కించిన తర్వాత అతను ఎట్లాగా ప్యాంట్ అన్జిప్ చేసి ఆమెను హెరాస్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే వర్డింగ్లో తేడా, ఫ్రేమింగ్లో తేడా ఉంది, కానీ నేపథ్యం ఒకే రకంగా ఉంది. అంటే అక్కడ అలా చేశారు కాబట్టి దానికి ఇక్కడ ఈ రకంగా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధంగా ఈ రకమైన కంప్లైంట్ ఇచ్చి ఉంటారేమో అనుమానాలతో సోషల్ మీడియాలో బోలెడన్ని కథనాలు వస్తున్నాయి. అంటే మీరు ఇందాక అన్నారు కదా డైవర్షన్ పాలిటిక్స్, మీరు ఇలాంటివి ఎన్ని చేసినా సరే అది చాలా పెద్ద కేసు. జత్వానీ గారిది చాలా పెద్ద కేసు. రాష్ట్రం కాని రాష్ట్రం, భాష కాని భాష, ఊరు కాని ఊరు తీసుకొచ్చి ఆ కొండల్లో గొట్టుల్లో మధ్య ఉన్న గెస్ట్ హౌస్లో నిర్బంధించి 3 రోజుల పాటు ఆమెను చిత్రవదకి గురి చేయటం చేసింది ఏసీపీ, సిఐ స్థాయి, ఎస్ఐ స్థాయి అధికారులు, కానిస్టేబుల్స్ అయి ఉండొచ్చు కాక, బట్ డైరెక్షన్స్ వచ్చింది ఐపీఎస్ నుంచి. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది డైరెక్షన్? అది వదిలేసి జస్ట్ మనకి కాంతీరి అన్నటాట మనకి వ్యతిరేకంగా పనిచేశాడు కాబట్టి ఎలక్షన్స్ అప్పుడు ముందర అతన్ని టార్గెట్ చేసి అతని డైరెక్షన్లో పనిచేసిన విశాల్ గున్నీని టార్గెట్ చేసి వీళ్ళిద్దరికీ డైరెక్షన్ ఇచ్చారని చెప్పేసి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని టార్గెట్ చేయడం జరిగింది. కుట్ర రచన జరిగింది సీఎంఓలో అని స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. సీఎంఓ ఎవరి ఆధీనంలో ఉంటుందండి? సీఎం గారు ఎవరుంటే వాళ్ళ ఆధీనంలో ఉంటుంది కదా. మరి ఆ ప్రస్తావన దాకా ఎందుకు ఈ నివేదికలో పేర్కొన్నప్పుడు శ్రవంతిరాయ్ గారు వెళ్ళలేకపోయారు? అంటే బియాండ్ ఆమెకి ఇచ్చింది కేవలం ఐపీఎస్ ఆఫీసర్ల నేరానికి సంబంధించి మాత్రమే ఇచ్చారా? ఆమె ఫ్రేమ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి అంబిట్ చాలా పెద్దది ఉంటుంది, అక్కడితో ఎందుకు ఆగిపోయారు? సజ్జల గారు దీని వెనకాల ఉన్నారన్నప్పుడు ఆయన ఎందుకు విచారించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎందుకు విచారించలేదు?
Sir not only Sajjala గారు సార్, దీంట్లో హోమ్ మినిస్టర్ గారి పాత్ర ఉంటుంది. హోమ్ మినిస్టర్ గారి సందేశం లేకుండా, ఆవిడ దగ్గర నుంచి అథారిటీ పర్మిషన్ లేకుండా వాళ్ళు రాష్ట్రాలు దాటి ఫ్లైట్లు ఎక్కేసి ముంబైలో ఒక ఆడబిడ్డని తీసుకొచ్చే ప్రయత్నం చేయరండి. తెల్లవారుజామున 6:30కి యుద్ధ ప్రాతిపదికన ఎఫ్ఐఆర్ చేయడం మా కంచూపు మేరలో ఎప్పుడు చూడలేదండి. ఏ కిడ్నాప్ కేసో, ఏ రేప్ కేసో, ఏ మర్డర్ కేసులోనే జరుగుతాయి కానీ అసలు ఈ సెక్షన్ లో forgery, how you decided the forgery sir? ఇది సంతకం ఒరిజినల్, ఇది సంతకం ఫేక్ అని మా కోర్టులో కనుక్కోవడానికే 2-3 ఏళ్లు పట్టేస్తుంది సార్. అలాంటిది with in fraction of seconds లో వీళ్ళు కనుక్కోవడం, బొంబాయి ఫ్లైట్ కి ఛార్జీలు ఎవరు ఇచ్చారు? ఎందుకంటే వారెంట్ చేత పట్టుకొని బస్సులు ట్రైన్లు ఎక్కే వాళ్ళు చూపిస్తుంటారు సార్, మాకు వారెంట్ ఉందండి, మాకు టికెట్ కొట్టకండి అంటూ.
సో పోలీస్ యూనిఫామ్ తో ఉంటే టికెట్ ఉండదు సార్, యూనిఫామ్ లేకపోతే టికెట్ ఉంటుంది. సో ఒక ప్రాసెస్ ఉంది సార్. కానీ ఎక్స్పెన్సెస్ లేకుండా ఎలా వెళ్ళారు? మీరేమంటారంటే ఏకంగా సజ్జల గారిని, జగన్ గారిని, జిందాల్ గారిని అంటారు. సో ఇక్కడ తీగ లాగారు సార్. డొంక ఎంత లెక్క కదులుతుందో కూడా చూడాలి. ఎందుకంటే జిందాల్ గారికి open statement, Kadapa steel plant just పునాది వేస్తారేమో, మీ వెంటనే మేముంటాం, సింగిల్ ఫోన్ కాల్ అన్నటువంటి గౌరవ్ జగన్ రెడ్డి గారు. విశాల్ గున్ని గారు అయితే గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు డయల్ your call, మీ కష్టాలు తీరిపోతాయి, ఇక మీరు కోర్టు మెట్లెక్కర్లేదు అంటూ యూట్యూబ్ స్టార్ గా సీసీ కెమెరాల ముందు పెట్టుకొని ఆయన విలువిద్య చూపినట్టుగా ఆయన విద్య చూపించినారండి. మోరోవర్ ఇక క్రాంతిరాణా టాటా గారు అయితే గులకరాయిని గురి చూసుకొట్టారంటూ వడ్డెర కమ్యూనిటీ మట్టి పిసుక్కునే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ సెక్షన్ పెట్టించారండి. సో వీళ్ళందరూ ఇట్లా ఉంటే ఇక ఆ సీతారామాంజనేయులు గారి మీద లేని ఎలిగేషన్స్ అంటూ లేవు. సో మీరేమంటున్నారంటే వారిని ఎందుకు లాగరు, వీరైనా బలి పశువులు అంటే వీరు ముగ్గురే ఎందుకు బలి పశువులు అయ్యారు సార్? మీకు తెలుసు కదా, అప్పలనాయుడు గారు, హర్షవర్ధన్ రాజ్ గారు, విక్రాంత్ పటేల్ గారు, విజయారావు గారు, ఎంతమంది ఎస్పీలు మనం చూసాం. వాళ్ళతో ఎందుకు ఆ తప్పు చేపించలేదు? ఈ ఎస్పీతోనే ఎందుకు తప్పు చేపించారంటే తప్పు చేయగల సమర్థుడు, తప్పు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించిన వాడుగా మనం భావించాల. ఈ రోజు ఒక ఎమ్మెల్యే చెప్పాడు కదా అని నేను ఆ అమ్మాయిని బొంబాయి నుంచి తీసుకొచ్చి ఆ అమ్మాయితో తప్పు చేపించాను, నేను కూడా తప్పు చేశాను అంటే ఆ ఎమ్మెల్యే రేపు నీ కూతురుని తీసుకురమ్మంటాడు, తీసుకొస్తారా మిస్టర్ ఎస్పీ గారు? మీ భార్యను తీసుకురమ్మంటారు, తీసుకొస్తారా? మీ వల్ల అవుతుందా? అంటే మీకు ఒక నీతి, పరాయోడికి ఒక నీత. మీరు డెహ్రాడూన్ లో కోచింగ్ అయినప్పుడు what cause of IPS officer, మీరు ఎందుకు చదివారు? పబ్లిక్ సర్వెంట్ లా ఉండాలి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్, ప్రాణం పోయినా ఏ ప్రాణాన్ని పోనివ్వను, ఆడబిడ్డ పట్ల అన్నగా నిలబడతాను, ఒక కనపడని రాఖీని నాలుగో సింహాన్ని అనుకుంటూ మీరు ఎన్ని స్టేట్మెంట్లు ఇస్తారు? ఈ రోజు ఒక ఎమ్మెల్యే చెప్పాడని మీరు చేసేస్తారా? ఎమ్మెల్యేలు వాళ్ళకి చదువు లేని వారు, వారు చదువు లేని వారు. సో అటువంటి వారు చెప్పినట్టు మీరు చేస్తారా? అఫ్ కోర్స్ ఎనీవే ఏది జరిగినా కూడా మీకు తెలుసు, శ్రీలక్ష్మి గారు ఆ ఓబులాపురం మైన్స్ లో ఇరుక్కుపోయారు. ఆవిడకేమంత అత్యుత్సాహం? రాజశేఖర రెడ్డి గారు చెప్పకుండానే ఆవిడ సంతకం పెట్టిందా? టాప్ మోస్ట్ ఐఏఎస్, అతి చిన్న వయసులో ఐఏఎస్, అతి తక్కువ ర్యాంక్ లో కొట్టిన ఆవిడ. అలాంటి వాళ్ళని కూడా జైల్లో ఎందుకు బంధించారంటే రాజకీయ నాయకులు ఒత్తిడికి లొంగకుండా పని చేస్తారు, చిత్తశుద్ధిగా ఆడబిడ్డల్ని కాపాడతారని సార్. మహాత్మా గాంధీ గారు కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పింది పరిశ్రమలు వచ్చినాయనో లేకపోతే ఇంకొక రంగంలో డెవలప్ అయిందని కాదండి. ఆడబిడ్డ అర్ధరాత్రి నడిచినప్పుడే ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చినట్టుగా నమ్మారండి.
రైట్ రజనీ గారు, ఇదంతా ఓకే. మీరు చాలా ఆవేశంగా మీ భార్యనైతే ఇలా చేస్తారా, మీ చెల్లెల్ని అయితే ఇలా చేస్తారా అని నిలదీశారు ఎస్పీని, ఎప్రిషియబుల్. రైట్, అదే సందర్భంలో ఇక్కడ విచారణాధికారులు చేయాల్సిన అంశాలు ఇగ్నోర్ చేస్తే వారిని ప్రశ్నించడంలో దాన్ని తప్పుగా ఎందుకు చూస్తున్నారు? ఆ ప్రశ్నించడాన్ని ఎందుకు తప్పుగా చూస్తున్నారు? ఇప్పుడు ఈ క్యాన్సర్కి మూల కారణం ఎక్కడ ఉంది? ముంబైలో ఉంది. దాన్ని వదిలేసి మీరు ఇక్కడ దీనికి చికిత్స చేస్తానంటారేంటి? చేయండి, చికిత్స చేయండి. మీరు పెరిఫెరల్ మెడిసినో పెరిఫెరల్ అప్లికేషనో చేశారు, ఓకే గుడ్. బట్ అది దాని మీద వెళ్ళటానికి మీకున్న ఇబ్బంది ఏంటి? అసలు అది ఎందుకు మాట్లాడుతున్నారని అడిగే వాళ్ళని ప్రశ్నించడం ఏంటి? ఎదురు ప్రశ్నించడం ఏంటి? మిమ్మల్ని మీ ఏ మొహమాటాలు మిమ్మల్ని కట్టిపడేస్తున్నాయి?
దీనికి మీ దగ్గర సమాధానాలు ఉన్నాయి.
సార్
Just because you are the alliance partner గుడ్డిగా మీరు ప్రభుత్వం చేసేవన్నీ మీరు సమర్థించలేరు. You are a learned woman, మీరు బీయింగ్ సీనియర్ అడ్వకేట్, మీరు నాకన్నా ఎక్కువ చట్టాలు మీకు తెలుసు, మీరు ప్రాపర్గా లా చదువుకున్నారు కాబట్టి మిమ్మల్ని సాటి లాయరు ఎదురుగుండా ఉన్నప్పుడు ఇవన్నీ అడుగుతారు, నేను అడగక్కర్లా, అడుగుతారు. రేపొద్దున ఈ కేసు హియరింగ్కి వచ్చినప్పుడు జిందాల్కి CRPC 41 CrPC కింద నోటీస్ ఇవ్వకపోవటాన్ని ఆయన ఎక్కడికి పారిపోడే పెద్ద మనిషి కదా మీ భావనలో. జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మనిషి ఉన్నప్పుడు మీకు కూడా పెద్ద మనిషి లాగానే చూసి గౌరవ మర్యాదలతోటి వ్యవహరిస్తున్నారా? లేదా మీకు నోటీస్ ఇవ్వటానికి ఏమన్నా బీజేపీ నుంచి ఏమైనా ఫోన్ కాల్ ఉందా, సజ్జన్ జిందాల్ జోలికి పోమాకండి అని ఏమన్నా అలాంటి కాల్స్ ఏమైనా ఉన్నాయా?
సార్ అటువంటివి ఏమీ లేదు సార్, ఇప్పుడే తీగలాగారు. సో మీరు చెప్పినట్టుగా ఫిబ్రవరి 2వ తారీఖు 6:30కి ఎఫ్ఐఆర్ అయితే ఫిబ్రవరి 1వ తారీఖునే ఫ్లైట్ టికెట్లు కొన్నారు, తీసుకున్నారు, ఎంతమంది వెళ్ళారు, ఏ హోటల్లో ఉన్నారో, దానికి అకామిడేషన్ ఎవరు ప్రొవైడ్ చేశారు, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ వస్తుంది సార్. ముందు హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేస్తారు. ఈ కేసులో కంపల్సరీ అరెస్ట్ మూమెంట్ ఉంటుంది సార్. ఆమెని కస్టడీలోకి తీసుకున్నాక ఆవిడ నాకు తెలియదండి, సజ్జల బాబాయ్ గారు చెప్పారంటదా, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో ఎమ్మెల్యేనే కలవసే అవకాశం లేని పీక్ మూమెంట్ లో విశాల్ గున్ని గారు ఎన్నిసార్లు కలిసారు, క్రాంతి రంటాట గారు ఎన్నిసార్లు కలిసారు, సజ్జల గారితో ఎన్నిసార్లు వీళ్ళు కాల్ కాన్ఫరెన్స్ జరిగింది, ఇదంతా గూగుల్ టేక్అవుట్ లో బయటకు వచ్చేస్తుంది సార్. దీంట్లో ఎవరిని వదిలేదు లేదు, ఏ మాత్రం ఉపేక్షించేది లేదు. మీకు తెలుసు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సి శంకరయ్య గారు గొడ్డలి పోటుని గుండెపోటుగా చెప్పిన, ఏదైతే ఏటో విజయసాయి రెడ్డి గారు గుండెపోటు అని స్టేట్మెంట్లు ఇచ్చిన, whatever it may be, బకెట్లు బకెట్లు పెట్టి రక్తాన్ని కడిగేసిన, గూగుల్ టేక్అవుట్ లో దొంగల్ని పట్టుకున్నటువంటి సిబిఐ సంగతి మీకు తెలుసు. ప్రపంచానికి తెలియక ముందే జగన్ రెడ్డి గారికి తెలుసు అన్నది మీకు తెలుసు. కానీ A6, A7, A8 దాకా పరిగెట్టిన కేసు A8 తో ఆగిపోవడం అనేది చాలా చింతించదగిన విషయం అండి. సో ఇది కూడా విశాల్ గున్ని, క్రాంతి రాంటాట, సీతారామాంజనేయులు గారితో ఆగిపోకుండా అటువంటి ఐపీఎస్లతో తప్పు చేపించినటువంటి కీలక నేతలు తెర మీదకి 100% రావాలండి. ఈ రోజు మేము పేరుకు తిట్టేస్తున్నాం కానీ ఐపీఎస్ని వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడిపోతున్నాయన్న బాధ మాకు కూడా ఉందండి. తెలుసో తెలియకో అతను తప్పు చేశాడా, తెలిసే తప్పు చేశాడా, కుటుంబం ఏం చేసిందండి? ఈ రోజు విశాల్ గున్ని గారి భార్య గురించో, క్రాంతి రాంటాట బిడ్డల గురించి, ఏ మీ బిడ్డకైతే అలా చేస్తావా, మీ బిడ్డ అదే పరిస్థితిలో ఉండి ఇంకొకటి చేస్తే ఊరుకుంటావా అంటున్న ప్రతి ఒక్కరికి ఆ కుటుంబం తలదించుకునే పరిస్థితికి వచ్చింది కదండి. సో ఇక్కడ వీళ్లతో ఈ తప్పు చేపిస్తూ వాళ్ళ రాజకీయ రంగు వీళ్ళకు పులుముతూ, వాళ్ళ కండవ వీళ్ళకేస్తూ, వాళ్ళ కాకి యూనిఫామ్ రోడ్డు మీద ఇప్పిస్తున్నటువంటి రాజకీయ నాయకులకి 100% శిక్ష పడాలి సార్. ఎంతటి వారినైనా ఉపేక్షించలేదు.
ఇంత
పివి నరసింహారావు గారు
జరుగుతుంటే మహిళా కమిషన్ ఏం చేస్తుందండి?
సార్, మహిళా కమిషన్ ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చింది సార్. ఆ అమ్మాయి మహారాష్ట్ర అమ్మాయి, ఆ అమ్మాయి మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, అందుకనే నేను ఆ కేసుకి దూరంగా ఉన్నానండి. అంటే అప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చింది వాసుదేవన్ గారు, కెమెరామెన్ గంగతో రాంబాబులో pawan kalyan గారు క్వశ్చన్ అడుగుతారు ఒక రాజకీయ నాయకుడిని. అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ఏం చదువుకున్నారా నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు, అరే మమ్మల్ని పాలించే వాళ్ళు మీరేం చదువుకున్నారా మీకు మాత్రం ఏ విద్యార్హత ఏ చదువు అక్కర్లేదు, కానీ మిమ్మల్ని ప్రశ్నించేవాళ్ళ మాకు కావాలా అని అడిగినటువంటి పరిస్థితులు. పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా అనే జనగణమన పాడే అధికారం నీకు లేదు. ఎందుకంటే అన్ని రాష్ట్రాలలో ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా, నీ రాష్ట్రంలో ఎవరు ఇబ్బంది పడినా నువ్వు ఇమీడియట్ గా చర్య తీసుకోవాల్సిన రాజకీయ నాయకుడు అయ్యుండి పంజాబ్ వాళ్ళతో నాకు సంబంధం లేదు, మహారాష్ట్రతో నాకు సంబంధం లేదంటే మీకు జనగణమన పాడే అధికారం లేదని నిలదీసిన రాజకీయ నాయకుడిని మేము చూసాం సార్. ఇప్పుడు కూడా మేము ఇదే అడుగుతున్నాం మహిళా కమిషన్ చైర్పర్సన్ ని, అమ్మా మనం జనగణమన పాడుతాం కదా, మరి భారతదేశంలో జనగణమన ఒకే ఒక రాజ్యాంగం ఉంది కదా, లిఖిత పూర్వకమైన అతిపెద్ద రాజ్యాంగం, దృఢమైన అదృఢమైన రాజ్యాంగం మనకు ఉంది కదమ్మా తల్లి. ఈ రోజు మహారాష్ట్ర అమ్మాయికి బాధింపబడింది తెలంగాణ కాదమ్మా, ఆంధ్ర రాష్ట్ర పోలీసుల చేత. ఆంధ్ర రాష్ట్ర పోలీసుల చేత కొండపల్లి గెస్ట్ హౌస్ లో బంధించబడి అతి కిరాతకంగా 6 నెలలు ఉలిక్కి పడే పరిస్థితి వచ్చింది. జైల్లో అతి అతి కిరాతకంగా డీకే బసు గైడ్ లైన్స్ కి విరుద్ధంగా అరెస్ట్ పర్సన్ కి అధికారాలు బెయిలేసుకునే అధికారంగా కోల్పోయి కుటుంబాన్ని మొత్తం ఇబ్బంది పడిన పరిస్థితులు నీ రాష్ట్రం వల్ల, మన రాష్ట్రం వల్ల కలిగిందమ్మా. నాకేం సంబంధం అని చేతులు దులుపుకుంటున్న మీలాంటి వారికి బహుశా జనగణమన పాడే అధికారం లేకపోవచ్చు. ఖచ్చితంగా ఆడబిడ్డకి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, మహారాష్ట్రకి సంబంధించి ఒక జడ్జిమెంట్ ఉండేదండి. ఒకనొక టైంలో ఒక బ్రోకల్ హౌస్ లో ఒక అమ్మాయిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ఎస్ఐ ఆమె నడుపు పట్టుకొని గెంటేశాడంట, ఎక్కడెక్కడో తాకాడంట. అంటే ఆ అమ్మాయి ఎస్పీ ముందు లేకపోతే కోర్టులో జడ్జి గారి ముందు చెప్తుంటే, సార్ ఆవిడ బ్రోకల్ సార్, అయితే ఆవిడకి ఇష్టమై ఒకరితో చేయించుకుంది, ఇష్టం లేకుండా నువ్వెవరు చేయడానికి, what have the right, మీకు ఏ అధికారం ఉంది అంటూ ఆ ఎస్ఐని ఆ సిఐని సస్పెండ్ చేయడం జరిగిందండి. బ్రోకల్ కదా, తప్పు చేసింది కదా, నువ్వెలా డిసైడ్ అవుతావు? వకీల్ సాబ్ లో చెప్తారండి అన్నయ్య, వేసుకునే వస్త్రధారణ బట్టి మీరు ఆడబిడ్డ క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తారా? అర్ధరాత్రులు ఆడపిల్ల పెడితే దానికోసమే అనుకుంటారా? ఒక చదువుకున్న అమ్మాయి సార్, ఆ అమ్మాయి సెకండరీ ఎడ్యుకేషన్ లో గుజరాత్ లో స్టేట్ టాపర్, ఆ అమ్మాయి మెడికల్ ఎంబీబీఎస్ లో టాపర్, అదే రకంగా మెడికల్ జనరల్స్ రాసింది సార్. ఏదో ఇష్టమై మోడలింగో లేకపోతే సినిమా ఇండస్ట్రీకో వెళ్తే తప్పేనా? ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు తప్పేనా? మా రోజారెడ్డి అక్క చెప్పింది సార్, రాజ్యాంగం చాలా హక్కులు కల్పించిందట, ఏ ఆడబిడ్డ ఏ హోటల్కైనా వెళ్ళే హక్కు కల్పించిందంట, నువ్వెవరు బండారు నన్ను అడగడానికి? రాజ్యాంగం నాకు కల్పించిన హక్కు, నేను ఏ హోటల్కైనా వెళ్తాను, నువ్వెవరు అడగడానికి, ఎవరితో ఉంటే నీకెందుకు అని అడిగింది సార్. కానీ ఇక్కడ తప్పుని ప్రశ్నిస్తుంది, నాకు జరిగిన అన్యాయం అంటూ అమ్మాయి ప్రభుత్వం మారాక బయటకు వచ్చింది చూడండి సార్. ఇప్పుడు కూడా రక్షణ కల్పించకుండా ఆ అమ్మాయి మహారాష్ట్ర, ఆ అమ్మాయి బొంబాయిది, నాకేం సంబంధం, ఎలిగేషన్ ఉంది. ఎవరి మీద లేదమ్మా ఎలిగేషన్? రోజారెడ్డి గారి మీద లేదా? ఆవిడకి ప్రత్యేక శాఖలో ఒక మంత్రివర్యులు పోస్ట్ కూడా ఇచ్చారు కదా. అంటే ఎలిగేషన్ ఉంటే అమ్మాయిని జిందాల్ గారు పాపం మహారాష్ట్రలో ఎదుర్కొనేవారే, మహారాష్ట్రలో కంప్లైంట్ తీసుకోలేదే, ప్రైవేట్ కంప్లైంట్ పుట్టప్ చేస్తే ఇక్కడికి తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ కంప్లైంట్ వెనక్కి తీపిచ్చారే. ఆడబిడ్డలో కూడా రంగులు, రూపులు, కులాలు, మతాలు, క్యారెక్టర్లు డిసైడ్ చేస్తున్నారా? Special provision fund women and children అంటూ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు ఉమెన్ కి, మంచి ఉమెనా, చెడ్డ ఉమెనా, తప్పుడు ఉమెనా అవన్నీ రాయలేదమ్మా.
ఈరోజు మాకే చట్టం ఉందో శ్రీరెడ్డి గారికి అదే చట్టం ఉంది, మాకే చట్టం ఉందో రోజారెడ్డి గారికి అదే చట్టం ఉంది, మాకే చట్టం ఉందో భారతిరెడ్డి గారికి, భువనేశ్వరమ్మకి అందరికి అదే చట్టం ఉందండి. సో వారికైతే ఒకలాగా వీరికైతే ఒకలాగా నిర్వహించినటువంటి గత ప్రభుత్వ వాసిరెడ్డి పద్మ గారు కూడానండి, భారతి గారిని ఎవరో అన్నారని చెప్పి ఐలాపురం హోటల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి లేడీస్ అందరినీ పిలిపించి సీఎం గారి భార్యని మీరు ఇలా మాట్లాడతారా? ఏమ్మా సీఎం గారి భార్య ఆడబిడ్డ మేం కాదా? అనిత గారి మీద మాట్లాడారు, మా రాయపాటి అరుణ మీద మాట్లాడారు, మా గురించి మాట్లాడారు, తల్లి బోనమ్మ గురించి మాట్లాడారు. ఏమ్మా వీళ్ళ ఆడవాళ్ళలా మీకు అనిపించట్లేదా? ఎవిడెంటరీగా మీ పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళు, మీ శ్రీరెడ్డి గారు లాంటి వారు ఎన్ని మాటలు మమ్మల్ని ఎవిడెంటరీ ఉంది కదమ్మా, మీరు ఏ చర్యలు తీసుకోపోగా భారతి గారిని అన్నారని బయటకు వచ్చారమ్మా? ఏది భారతి గారి కోసం మా మీకు పోస్ట్ ఇచ్చింది వారై ఉండొచ్చు, కానీ మీరు మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఏ పార్టీలో ఆడబిడ్డ నష్టపోయినా, ఎలాంటి క్యారెక్టర్ ఉన్న ఆడబిడ్డ నష్టపోయినా మీరు వారి పట్ల నిలబడాలి. కానీ మహారాష్ట్ర అని, బాంబే అని, ఇంకొకటని, ఎలిగేషన్ అని
అసలు ఇంత జాప్యం ఎందుకండి? ఓకే, మహిళా కమిషను ఇప్పుడు వాళ్ళ టర్మ్ అయిపోయింది, అంటే గవర్నమెంట్ వెళ్ళిపోయింది, సరే అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాబట్టి వాళ్ళంతా వాళ్ళు రిజైన్ చేయాలి, ఆవిడ కూడా చేసినట్టున్నారు. బట్ స్టిల్ ఎందుకని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు? ఖాళీగా ఉండకూడదనా?
సార్ లేదు సార్, అది కూడా మొన్న కూడా జీవో ఏదో రిలీజ్ చేశారంట సార్, అతి తొందరలో భర్తీ చేస్తారు. చంద్రబాబు గారు ప్రాసెస్ ఎప్పుడు లేట్ గానే ఉంటుందండి. మీరు కూడా గమనిస్తే మొన్న కూడా ఆ అమ్మాయి ఏదైతే కాదంబరి జత్వాని రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇంకా విశాల్ గున్ని గారిని అరెస్ట్ చేయలేదా అంటే ఆగమ్మా చేస్తారు, ఆధారాలు పట్టుకొని చేస్తారు, ఆరోపణల మీద చేస్తే కక్ష సాధింపు అంటారు వైసీపీ ప్రభుత్వం అంటూ ముందు రోజు టికెట్లను బట్టి అప్రూవల్ గా మారిపోయిన పోలీసులను బట్టి ఆయన వాళ్ళని అరెస్ట్ చేయడం, సస్పెండ్ చేయడం జరుగుతుందండి. ఎనీవే ప్రొసీజర్ ని ఫాలో అవుతారు, నిదానమే ప్రధానం అంటారు, నిజం నిలకడ మీద తెలుతుందంటారు, ఓర్పుగా నేర్పుగా పరిపాలన చేయాలన్నటువంటి చంద్రబాబు గారి బాటలోనే రాష్ట్ర అడుగుజాడల్లో ముందుకు వెళ్తుందండి. ఎనీవే తొందరపడకూడదు, పోస్ట్ భర్తీ అవుతుంది, భర్తీ అయిన ప్లేస్ లో గట్టిగా వాయిస్ వినపడుతుంది, ఇలాంటి ఆడబిడ్డల పక్షాన గట్టిగా నిలబడే వాళ్ళే వస్తారు. మోరోవర్ కక్ష సాధింపు అనేది ఉండకూడదు కాబట్టి ఆధారాలతో అరెస్ట్ చేశారండి. గత ప్రభుత్వం A37 గా ఆధారాలు నిరూపించకుండా చంద్రబాబు గారిని 52 రోజులు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు మాకు అర్థమైందండి, అరెస్ట్ చేయడం తప్పు కాదు, కానీ ఆధారాలు చూపించాల, వారికి ఏ ఎఫ్ఐఆర్ చేస్తుందో వారి మీద ఎఫ్ఐఆర్ చూపించాలా. ఇవన్నీ కాకుండా కక్ష సాధింపు, కుట్ర కోణం అంటూ ఎప్పుడో ఆయన ఎఫ్ఐఆర్ లో ఇప్పుడుగా కొత్తగా ఒకళ్ళని క్రియేట్ చేసి ఆధారాలు సుప్రీంకోర్టు అడిగినా చూపించలేదు, హైకోర్టు అడిగినా చూపించలేదు, దాచిపెట్టుకుంటూ ఢిల్లీలో ప్రెస్ మీట్లు ఇచ్చిన అడ్వకేట్ జనరల్ కొనగోలు గారిని చూసాం, సిఐడి చీఫ్ ఇంకొకరిని చూసాం. వీరందరూ కూడా చిత్తశుద్ధి పరిపాలన ఈ ప్రభుత్వంలో pawan kalyan గారి దగ్గర, లేకపోతే రాజకీయ దురంధరుడు దార్శనికుడు చంద్రబాబు గారి దగ్గర సుపరిపాలన అందుతుందని మేమందరం భావిస్తున్నాం సార్.
రజనీ గారు, అంటే ఈ ఇష్యూస్ వారీగా ఓకే మీరు టైమ్లీ రెస్పాన్స్ వస్తుంది, దాంతోపాటు ఇంకోటి భాగస్వామ్య పక్షంగా మీకు మీ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీ అంటే ఇప్పుడు సూపర్ 6 గురించి వాళ్ళు మాట్లాడుకోవాలి. 100 రోజులు అయిపోయింది. 100 రోజులు అయిపోయిన తర్వాత కూడా మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడుకోకపోతే మరి జనం ఇప్పటికే క్వశ్చన్ చేయడం మొదలెట్టారు. మంచికో చెడుకో వచ్చిన వరదలతోటి చెడు కొట్టుకుపోయింది అనుకుందాం. సో మంచి మిగలాలి కదా, మిగిలిన మంచి జనానికి ఏం మంచి చేయబోతోంది?
సార్, రాష్ట్రం అసలు ఎంత లోటు బడ్జెట్ లో ఉందో అందరికీ తెలుసు సార్. ఇప్పుడిప్పుడుగా కొద్ది కొద్దిగా పుంజుకుంటుంది. అయినా సరే ఈ గడ్డు కాలంలో కూడా వృద్ధాప్య పెన్షన్ అంటూ 7,000, 1వ తారీఖు జీతాలు కొద్ది కొద్దిగా బిగిన్ అవుతుంది సార్. చేయడం అనేది పక్కా సార్, కొంచెం లేట్ అవుతుందేమో. అది కూడా మీకు తెలుసు, pawan kalyan గారు మొట్టమొదటిసారిగా జీతం తీసుకుంటే మాకే చాలా సంతోషమైంది. ఇన్ని సంవత్సరాలు ఆయన సొమ్ము మేము తిన్నాము, ఇప్పుడు మేము కట్టిన ఖజానా డబ్బులు జీతంగా ఆయన తీసుకుంటున్నాడని. కానీ అటువంటి పరిస్థితుల్లో ఆయన నాకు జీతం కూడా ఉండదు, రాష్ట్రం గడ్డు కాలంలో ఉంటుందంటూ ఆయన ఫర్నిచర్ కూడా ఆయన తెచ్చుకుని ఈరోజు పార్టీ ఆఫీస్ లో కూడా ఆయన కార్యాలయంగా మార్చేస్తూ ఈ కొంత కొంత డబ్బులు సేవ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది సార్. ఇక్కడ ఏంటంటే సూపర్ 6 లో ఎవరిని ఎవరు మోసం చేయరు సార్. ప్రజలకు అందుబాటులో ఈ రోజు ప్రతిపక్షం మాకు వైసీపీ కాదు సార్, ప్రజలే మమ్మల్ని ప్రశ్నిస్తారు. ప్రజలు ప్రశ్నించకుండా తగ్గ పని మేము చేస్తాం సార్. ఎనీవే ఇక్కడ సూపర్ 6 తొందరగా అమలు చేయాలంటే ఖజానాలో డబ్బు కావాలి, రాజధాని డెవలప్ అవ్వాలి, కంపెనీలు రావాలి, అవన్నీ పనులు కట్టాలి. వీటన్నిటితో సంబంధం లేకుండా కూడా
మీరు ప్రజలే మీకు ప్రతిపక్షం అంటున్నారు, ప్రశ్నిస్తారు అంటున్నారు, ప్రశ్నించాలి అంటున్నారు, అప్రిషియబుల్. కానీ ప్రశ్నిస్తే కేసులు పెట్టే తత్వం మరి మీ కీలక భాగస్వామికి ఉందని చెప్పేసి వైసీపీ అభియోగం చేస్తోంది. అలాగే ఎన్ని ఎక్కువ కేసులు నమోదు చేస్తే వాళ్లే బెస్ట్ పర్ఫార్మింగ్ లీడర్స్ అని చెప్పి టీడీపీలో యువనేత టీడీపీ లీడర్స్కి కితాబులు ఇస్తున్నారట. లేని నాడు నాన్ పర్ఫార్మింగ్ ఎసెట్గా మిమ్మల్ని చూస్తాను అని స్పష్టంగా చెప్తున్నారట. మరి ఇది కక్ష సాధింపు కిందకి రాదా, రెడ్ బుక్ కింద రాదా?
సార్, ఈరోజు ఓట్లేసిన ప్రజలు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అది ఎప్పుడు అని అడిగితే వాళ్ళు అడగాలి, వాళ్ళకి మనం సమాధానం చెప్పాలి. అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ ఉండాలండి. రాజకీయ నాయకుడికి నాయకుడికి చాలా వేరియేషన్ ఉంటదండి. ఒక నాయకత్వ దార్శనికతలో ఉన్నటువంటి చంద్రబాబు గారు ఎవరితో చెప్పించుకునే పరిస్థితికి రారు. ఖజానా నింపే కార్యక్రమంలోనే ఉండు. కానీ ఈ టైంలో గడ్డు కాలంలో రాష్ట్రం ఈ విపత్తును ఎదుర్కోవడం, ఆ బోట్లకు సంబంధించినటువంటి ఎలిగేషన్ లో దానికి కొంత ఖర్చు అవడం, సెంట్రల్ కూటమితో కలిసి ఉంది కాబట్టి సెంట్రల్ నుంచి కొంత ఫండ్ జనరేట్ చేయడం, 1 by 1 ప్రతిదీ ఇంప్లిమెంట్ అవుతుందండి. కానీ 100% ఒక జర్నలిస్ట్ గానో, ఒక వైసీపీ గానో, ఒక ప్రజలుగానో ప్రశ్నిస్తూనే ఉంటేనే ప్రభుత్వం గొప్పగా పనిచేస్తుంది అనేదే ప్రజాస్వామ్యంలో లిఖించబడినటువంటి ఫస్ట్ పదం సార్. ప్రశ్నించేవాడు లేకపోతే, నీలో నీ విమర్శలు నీకెత్తి చూపించకపోతే నువ్వు అద్భుతమైన పరిపాలన చేయలేవు అంటూ గతంలో కూడా చాలా మంది ప్రజాపాలకులు తీర్పిచ్చినటువంటి ఒక వర్డింగ్ అండి.
రైట్, ఫైన్. ఫైనల్గా ఒక విషయం చెప్పండి, నాగబాబు గారిని అనవసరంగా జానీ మాస్టర్ కేసులోకి లాగుతున్న సోషల్ మీడియా శక్తుల మీద మీరు ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు? ఎందుకంటే ఇది వాంటెడ్గా పర్పస్ఫుల్గా ఆయన్ని లాగే ప్రయత్నం జరుగుతుంది.
సార్, ఇది చాలా దారుణం ఏంటంటే సార్, పార్టీలో ఉన్న ప్రతి ఆడబిడ్డని తన ఇంటి బిడ్డగా భావించేటటువంటి నాగబాబు గారి మీద కొన్ని కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి. కానీ ఒకటే గమనించండి సార్, పళ్ళున్న చెట్టుకి రాళ్లు పడతాయని ప్రతి ఎలిగేషన్ కి సమాధానం నిజ నిరూపణ అవుతది సార్. ఎనీవే, తండ్రి సమానులైనటువంటి నాగబాబు గారు పార్టీకి పెద్ద దిక్కులాగా నిలబడినటువంటి అన్న సమానులైనటువంటి వ్యక్తులు, వీరి మీద కూడా బురద జల్లే కార్యక్రమం ఏంటంటే, మొదటి రోజు పెన్షన్ పంచడానికి నాగబాబు గారు వస్తే ఆయనకేం పని అన్నారు. ఆయన ఇప్పుడు కూడానండి కాలికి సంబంధించిన ఒక సర్జరీ చేయించుకొని హాస్పిటల్ బెడ్ మీదో లేకపోతే రెస్ట్ లో ఉన్నారు, లేకపోతే ఈ వరద బాధితులకో పిఠాపురం వాస్తవ్యులకో ఎప్పుడు స్వతహాగా స్వయంగా అందుబాటులో ఉండేవారండి. పార్టీ ప్రతి కార్యక్రమాల్లో పార్టీ కష్టపడిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రయారిటీ కల్పించండి అంటూ అన్ని చోట్ల మా గొంతుగా ఆయన గొంతు వినపడుతుందండి. సో అటువంటి వ్యక్తి మీద బురద జల్లారంటే ఆకాశం మీద ఉమ్మూసినట్టే వేసిన ప్రతి ఒక్కరికి అండి. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ఒక రోడ్లుగా ఒకరికి సమాధానం చెప్పే రకంగానే ఉంటుంది, కానీ ఒకరితో ప్రశ్నించుకునే స్థాయికి ఎప్పుడు రాకపోవచ్చండి. 100% అన్నయ్య దీని మీద పూర్తి విచారణ చేస్తారు కళ్యాణ్ గారు. సో అదే రకంగా నాగబాబు గారి మీద వచ్చిన allegation whatever it may be, అది నిజ నిరూపణ 100% కేసు చూపిస్తారండి. ఎనీవే, ఇలాంటివన్నీ రాజకీయంలో సర్వసాధారణం అండి. ఒకళ్ళు ఎదుగుతున్నప్పుడు బురద జల్లే ప్రయత్నంలో